ఇండియాలో 1000 కోట్ల కలెక్షన్ సాధించిన హీరోలు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. అందులో ఒకరు బాలీవుడ్ నుంచి షారుఖ్ ఖాన్ అయితే టాలీవుడ్ నుంచి ప్రభాస్. అమీర్ ఖాన్ నటించిన దంగల్ సినిమా ప్రపంచవ్యాప్తంగా 2000 కోట్ల రూపాయల కలెక్షన్ సాధించినా కూడా ఆ హీరో రికార్డ్ అక్కడికే పరిమితమైంది. కానీ ప్రభాస్, షారుఖ్ ఖాన్లు మాత్రం పలు సినిమాలకు 1000 కోట్ల రికార్డు వసూళ్లు సాధించి తమ పేరిట సంచలన రికార్డును నమోదు చేసుకున్నారు. టాలీవుడ్కు చెందిన కీలక హీరో అల్లు అర్జున్ ఇప్పుడు ఈ 1000 కోట్ల హీరోలను అధిగమించి మరీ భారత్లో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోగా రికార్డు నెలకొల్పారనే చెప్పాలి. పుష్ప 2 సినిమా ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5న విడుదల కానున్న తరుణంలో ఈ విషయం వెలుగులోకి రావడం కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. పుష్ప 2 సినిమా కోసం అల్లు అర్జున్ ఏకంగా 300 కోట్ల రూపాయల పారితోషికం తీసుకున్నట్లు ఫోర్బ్స్ వెల్లడించింది. 2024 సంవత్సరంలో అత్యధిక పారితోషికం తీసుకున్న హీరోల్లో టాలీవుడ్ నుంచి ప్రభాస్, అల్లు అర్జున్ పేర్లు మాత్రమే ఉన్నాయి. ఇండియాలోనే అత్యధిక పారితోషికం తీసుకునే హీరోల్లో ఫస్ట్ ప్లేస్లో అల్లు అర్జున్ ఉంటే రెండో ప్లేస్లో తమిళ హీరో విజయ్ ఉన్నారు. విజయ్ తన లియో, గోట్ సినిమాలకు ఒక్కో సినిమా కోసం 130 నుంచి 275 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకుంటే, షారుఖ్ ఖాన్ ఒక్కో సినిమాకు 150 నుంచి 250 కోట్ల రూపాయలు, రజనీకాంత్ 125 నుంచి 270 కోట్ల రూపాయలు, అమీర్ ఖాన్ 100 నుంచి 275 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు ఫోర్బ్స్ వెల్లడించింది. ప్రభాస్ రెమ్యూనరేషన్ 100 కోట్ల రూపాయల నుంచి గరిష్టంగా 200 కోట్ల రూపాయలుగా ఉంది. అల్లు అర్జున్, ప్రభాసుల రెమ్యూనరేషన్ మధ్య 100 కోట్ల రూపాయల గ్యాప్ ఉండటం విశేషం. 1000 కోట్ల రూపాయల వసూళ్ల సినిమా ఒక్కటి లేకపోయినా కూడా అల్లు అర్జున్ ఏకంగా దేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకునే హీరోల జాబితాలో ఫస్ట్ ప్లేస్లో ఉండటం హాట్ టాపిక్గా మారిందనే చెప్పాలి. ఇది అల్లు అర్జున్ ఫ్యాన్స్లో పెద్ద ఎత్తున జోష్ నింపింది. అది కూడా పుష్ప 2 సినిమాపై భారీ హైప్ ఉన్న తరుణంలో ఈ వార్త రావటం అల్లు అర్జున్ ఫ్యాన్స్కు మరింత సంతోషంగా ఉందనే చెప్పాలి. ఈ టాప్ 10 జాబితాలో తర్వాత స్థానాల్లో అజిత్ కుమార్, సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, కమల్ హాసన్లు ఉన్నారు. వీళ్ళు ఒక్కో సినిమాకు తీసుకునే రెమ్యూనరేషన్ 100 కోట్ల రూపాయల నుంచి గరిష్టంగా 150 కోట్ల రూపాయల వరకు ఉంది. బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్స్ పరంగా ప్రభాస్తో పోలిస్తే ఎక్కడో ఉండే అల్లు అర్జున్ ఇప్పుడు ఆయనకంటే ఎక్కువ పారితోషికం తీసుకునే హీరోల్లో మొదటి ప్లేస్లో ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. Please subscribe TGTV.